ఉప్పలపాడు కేంద్రాన్ని పర్యాటకంగా అభివృద్ధి చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని గుంటూరు జిల్లా డిఎఫ్ఓ హైమ శైలజ తెలిపారు. బర్డ్ శాంక్చురీగా అభివృద్ధి చేసేందుకు అటవీ శాఖ ప్రభుత్వానికి ప్రతిపాదన పంపినట్లు చెప్పారు.
ఈ గట్టు అంతా కూడా చేయించింది.
వైట్ ఆఫీస్ ఉందండి.
ఏడుందండి?
కోరమంగళ ఉంది, డాక్టర్ ఉంది. అంటే అవి తక్కువ, ఇవి ఎక్కువ ఉంటాయి రోడ్లు.
ఈగులు కనిపించట్లేదు దగ్గర.
లేదండి, డాక్టర్ వైట్ ఆఫీస్ ఉంది. వైట్ ఆఫీస్ వల్ల కింద భూమి కట్టాయి.
అంతగా అయితే పని సాగిన తర్వాత అప్పుడు తీసేసి బయట వేద్దాం మేడం. ఇది అంతా ఖాళీ ఉంది.
ఇప్పుడు అటు వెనక పక్క బండి కూడా
బాగా భారీ వర్షాలు.
మీరు ఒక్కరే వాష్ చేస్తున్నారు.
అలాగే గుంటూరు జిల్లాలో మనకి పెద్దకాకాని మండలంలో మనందరికీ తెలుసు ఉప్పలపాడు పక్షుల కేంద్రం ఉంది. అది గత 30 సంవత్సరాలుగా అక్కడికి పక్షులు బయట నుంచి వచ్చి అక్కడ ఉండటము, అక్కడ అవి ఆవాసాలు ఏర్పాటు చేసుకొని ముఖ్యంగా ఈ సంతానోత్పత్తి టైంలో అనమాట, అంటే ఆగస్టు సెప్టెంబర్ అక్కడి నుంచి ఫిబ్రవరి దాకా కూడా మ్యాక్సిమం అవి ఉంటాయి. తర్వాత కూడా కొన్ని పక్షులు కొన్ని ఉంటాయి, తర్వాత కొన్ని వెళ్ళిపోతూ ఉంటాయి. అవేంటంటే అక్కడ వచ్చి అక్కడ ఉన్నటువంటి చెట్ల మీద ఆవాసాలు ఏర్పాటు చేసుకొని అక్కడ సంతానోత్పత్తి చేసి చుట్టుపక్కల మనకు చేలు పొలాలన్నీ ఉంటాయి కదా, అక్కడ మళ్ళీ ఫుడ్ తీసుకొని మళ్ళీ వచ్చి అక్కడ సంతానోత్పత్తి చేసుకొని అక్కడ ఉంటూ ఉంటాయి.
ప్రతి సంవత్సరం కూడా ఇట్లాగే అవి వస్తూ ఉంటాయి అన్నమాట, లోకల్ మైగ్రెంట్స్ అన్నీ కూడా మ్యాక్సిమము. అందులో ముఖ్యంగా ఏంటంటే ఈ గూడబాతు అంటారు, pelican, spot billed pelican, grey pelican అంటారు దాన్ని. అది అవి ఎక్కువ వచ్చి అక్కడ ఉంటుంటాయి. వాటితో పాటు పెయింటెడ్ స్టార్క్స్, తర్వాత ఐబీస్లు అంటారు, కార్మరెంట్స్, నీటి కాకులు అంటారు, ఇవన్నీ కూడా అక్కడ ఉంటూ ఉంటాయి. వాటితో పాటు మనకేంటంటే ఒక నిమిషం ఉండండి, లేకపోతే
మామూలుగా చెప్పండి.
మనకి పక్షులతో పాటు ఏంటంటే అక్కడ ఆటర్స్ ఉంటాయి. అంటే ఆ నీళ్ళల్లో అదేంటంటే యాక్చువల్గా ఏంటంటే పంచాయత్ ట్యాంక్ అనమాట. ఎప్పటి నుంచో 30 ఏళ్ల నుంచి ఆ పక్షులు ఎలాగో అక్కడ వచ్చి అక్కడే ఆవాసాలు ఏర్పాటు చేసుకొని ఉండటము, ఆ గ్రామస్తులు వాటిని బయట జంతువుల బారి నుండి, వేట నుండి కాపాడటము, ఆ విధంగా మెల్లగా అది ఒక పక్షుల కేంద్రంలాగా రూపొందింది. ఒక 10 సంవత్సరాల నుంచి స్ట్రిక్ట్గా మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కంట్రోల్లోనే ఉంది ఆ ఏరియా అంతా కూడా. ఫారెస్ట్ డిపార్ట్మెంటే మేనేజ్మెంట్ అంతా చేస్తున్నారు. అక్కడ లోకల్గా ఎవరైతే ఉంటారో వాళ్ళని అక్కడ ఎంగేజ్ చేసుకున్నాం, అంటే అక్కడ అది చూసుకునే దానికి అదంతా కూడా. అదేవిధంగా అక్కడ సందర్శకులు వచ్చిన వాళ్ళకు కూడా మినిమం అక్కడ చిన్న ఏరియా కాబట్టి ఉన్నంతలో మినిమం ఫెసిలిటీస్, వాష్రూమ్స్, టాయిలెట్స్ ఉన్నాయి. తర్వాత.